Harihara Veeramallu cinema టికెట్ల ధర పెంపు మల్టీప్లెక్స్ లో ఆరు వందల వరకు పెంచుకునేందుకు అనుమతినిచ్చినటువంటి ప్రభుత్వం. మల్టీప్లెక్స్ లో రెండు వందలు, సింగిల్ థియేటర్లో నూట యాభై వరకు అదనంగా పెంచుకోవచ్చంట. సినిమా టికెట్ ను ఆరు వందల వరకు పెంచుకోవచ్చని ప్రభుత్వం అనుమతిస్తుందంట. మల్టీప్లెక్స్ లా రెండు వందల వరకు కూడా పెంచుకోవచ్చంట. ఇది పరిస్థితి. పక్క రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు తీసినటువంటి హరిహర వీరమల్లు సినిమా ఇష్టమున్నట్లు రేట్లు పెంచుకోని ప్రభుత్వం అనుమతి ఇచ్చినటువంటి నేపథ్యం. పొద్దు స్థానం పొద్దున లేచి సాయంత్రం వరకు కష్టం చేసి ఎండల ఎండల నిలబడి పని చేసి పంట వంతదో తెలియక పంట ఎండిపోతుందా, పంట వానలు కొట్టుకుపోతుందా, కల్లాలుల తడిసిపోతుందా, కల్లాలుల వాగులో పోతుందా, బాధలు భరించి పంట పండించి దేశానికి అన్నం పెడుతున్నాం. అయ్యా వంద రూపాయలు పెంచండి కింటాల్ కంటే వంద క్వరీలు ఉంటాయి, వంద సార్లు ధర్నాలు చేయాలి, వంద సార్లు రిక్వెస్ట్ పెట్టాలా. టమాటా యానాడన్న యాభై రూపాయలు పెరిగితే మీడియా పేపర్లు అంతా దాని మీదనే ఉంటాయి. కొండెక్కిన ధరలు, సామానికి అందు సామానికి అందని టమాటా యాభై రూపాయలు అయింది, ఎట్లా కొనాలి, ఎట్లా తినాలి? మీడియా మైకులు అన్నీ ప్రజల చుట్టే ఉంటాయి. అంటే రైతు పండించి ఆ టమాటా ఎండిపో ఎండిపోకుండా, టమాటా పుచ్చిపోకుండా, లేకపోతే వడ్లు వానకు రాలినా, కళ్ళంలో ఎండినా, చెమటలు కారుతున్నా సరే అంత కష్టపడి మూడు నాలుగు నెలలు కష్టపడి పంట పండించి అయ్యా వంద రూపాయలు పెంచండి అంటే దాన్ని చూసేటోడు ఎవడు ఉండడు. వానికి మద్దతు ఇవ్వాలంటే, వానికి అనుమతి ఇవ్వాలంటే, వాడు పెంచాలని ఆలోచించాలంటే సంవత్సరాలు పడుతుంది. కానీ వీళ్ళు తీసిన సినిమాకి మీ ఇష్టం ఉన్నంత పెట్టుకోండి, దోసుకోండి జనాన్ని అని డైరెక్ట్ గవర్నమెంట్ పర్మిషన్ ఇస్తుందంట. ఒక సినిమా టికెట్ ఆరు వందల రూపాయలు మీరు ఛార్జ్ చేయండి అని చెప్పేసి గవర్నమెంట్ అనుమతిస్తుందంట. మల్టీప్లెక్స్లో ఓ టికెట్ ఎంత ఉంటుంది? మామూలు రోజు అయితే మహా అయితే రెండు వందలు రెండు వందల పది రూపాయలు ఉంటుంది. దానికి అదనంగా మళ్ళీ రెండు వందలు వసూలు చేయమని గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చిందంట. జనాలను చూతేయాలని చేసుకుంటా జనాల జేబుల నుంచి మీ ఇష్టం ఉన్నంత గుంజుకోండి అని చెప్పేసి మళ్ళీ ఆయన కూడా ఒక ప్రజాసేవకుడే, ప్రజాప్రతినిధే, పక్క రాష్ట్రానికి డిప్యూటీ సీఎం. వాళ్ళకేమో ఇష్టం ఉన్నట్లు పర్మిషన్లు ఇస్తారు. వేల మంది డిపెండ్ అయ్యి ఉంటారు, వేల మంది పని చేసినటువంటి సెక్టారు కాబట్టి దానికి బెనిఫిట్స్ ఇస్తాము అంటారు. మరి లక్షల మంది కోట్ల మంది కూడా రైతులు కష్టపడి పనిచేస్తున్నటువంటి నేపథ్యమే కదా. వాళ్ళ సంబంధించిన ఉత్పత్తుల మీద, వాళ్ళ పంట పండిన దాని మీద రేట్లు పెంచడానికి గవర్నమెంట్కు మనసు రాదు. కానీ వీళ్ళకి ఇష్టం ఉన్నట్లు రేట్లు పెంచుకొని మొన్న చూసి లేకుండా మనం పుష్ప సినిమాల ఆ స్పెషల్ థియేటరు స్పెషల్ షో అని చెప్పేసి బెనిఫిట్ షోలకు పోయి పైసలు పెట్టి ఇట్లా మళ్ళీ ఇష్టం ఉన్నటువంటి రేట్లు పెట్టి ప్రాణాలు కోల్పోతుంటే కట్టడి చేయాల్సినటువంటి ప్రభుత్వాలు ఇట్లా మళ్ళీ వాళ్ళ పర్మిషన్లు ఇచ్చి రెండు వందలు మూడు వందలు మీకు ఇష్టం ఉన్నట్టు పెంచుకోండి, జనం జేబులు గుల్ల చేయండి అంటే ఫైనల్ వాళ్ళు ఏం చెప్తారంటే ఇంకో మాట వాడొద్దేమో కానీ దూలో ఉన్నోడే పోతాడు, వాని జేబుకి ఎంతైనా చిల్లు పెట్టండి అని డైరెక్ట్గా లైసెన్స్ ఇచ్చినట్టు. స్వాతంత్ర పోరాటం చేస్తున్న వాళ్ళ, స్వాతంత్ర పోరాటం తీసి దాని మీద వీడియో చేసిన వాళ్ళ పక్కా కమర్షియల్ సినిమాలు. ఒకవేళ నిజంగా పోరాట సినిమాలే, పోరాట స్ఫూర్తి ఉన్నటువంటి సినిమాలే చూస్తే ఫ్రీయే చేయాలి. ఆయన ఆయన ఓ రాష్ట్రానికి ప్రజాప్రతినిధి కదా, ఆయన డిప్యూటీ సీఎం కదా, మస్తు పైసలు ఉన్నాయి కదా ఆయనతోటి కూడా సినిమా తీసి ఇది స్వాతంత్ర పోరాటం లేకపోతే ఉద్యమకారుని పోరాటం ఫ్రీ చూపాలే. అరే ఉన్న దాంట్లో రేటు పెడితే ఎవడు అడిగాడు. కానీ ఆల్రెడీ ఒక సినిమాకి పోవాలంటే రెగ్యులర్గా చూస్తున్నాం పంచాయతీ. ఓ సినిమాకి ఫ్యామిలీతో పోవాలని చెప్తే పాప్కార్న్ అని చెప్పేసి సమోసా అని చెప్పేసి మూడు సమోసాలు ఇస్తారా నూట యాభై రూపాయలు. గింత పాప్కార్న్ పెడతారు ఆరు వందల యాభై రూపాయలు అంటే ఆ బకెట్ అనేటువంటిది పెద్దది. పిల్లల్ని తీసుకపోతే పెళ్ళ మోడిద్దరు పిల్లలు పోతే నలుగురు పోతే రెండు వేల రూపాయలు వేస్తున్నాయి సినిమా థియేటర్కి పోవాలంటే. ఆడికే దోపిడీ ఉందిరా నాయన అంటే మళ్ళీ ఇట్లా ఇష్టం ఉన్నట్లు రేట్లు పెంచుకునే బెనిఫిట్ షోలు అని చెప్పేసి ప్రభుత్వాలకే తెలవాలి ఇంకా మరి ఏం చేస్తున్నారు అనేటువంటిది ఇట్లాంటి దాని మీద.